అక్కడే ఫంక్షన్ ఉంటుంది కదా, అక్కడే ఫంక్షన్ ఉంటుంది.
అవును సార్, ఫంక్షన్.
అక్కడే సీఎం గారి మీటింగ్కి సంబంధించిన అన్ని టెంట్స్ అన్నీ వేస్తారు అక్కడ. మనం అక్కడ మళ్ళీ హెలిప్యాడ్ పెట్టడం అంటే కొంచెం ఆపోజిట్ సైడ్ కూడా ఖాళీగానే ఉంది కదా హెలిప్యాడ్ చేయడానికి.
ఇంటి ఇంటిగా.
దానికి ఒక ఐదుగా గైడ్ లైన్స్ ఆర్ఎన్బికి
Fifty feet fifty feet dia sir. మనం మనకు వచ్చేసి ఒక కిలోమీటర్ అంటే నామ్స్ అయితే
మనకు ఉంది, ల్యాండ్ అయితే ఉంది.
పర్లాంగ్ క్లియర్ అవుతుంది.
ఒకటి పర్మనెంట్ సీసీ పేమెంట్ వేసేద్దాం సార్.
పర్మనెంట్ ఎట్లా వేస్తారు?
అంటే ఇప్పుడు అసైన్ ల్యాండ్ అనుకున్న ల్యాండ్ అనుకుంటుంటారు కదా.
పర్మనెంట్ వేస్తే అది వేరు. బట్ ఎంఎస్ఎంఈలో మనం దాన్ని వచ్చారా వాళ్ళ ఎండి గారు వాళ్ళ ఆఫీస్ దాన్ని అట్నే ప్రొటెక్ట్ చేయాలి కదా. వాళ్ళ లేఅవుట్ చూస్తారు అదే పొద్దున. ఇప్పుడు సీఎం గారు మార్నింగ్ సీఎం గారి సెక్రటరీ ప్రద్యుమ్న కుమార్ చెప్పింది ఏంటంటే, ఒకటేమో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఆ రోజు నియరెస్ట్ విలేజ్ ఒక వీలైతే దళిత్ ఆర్ బీసీ కాలనీ దాంట్లో కొంత ఐడెంటిఫై చేయాలా, గైడ్లైన్స్ ఇస్తాము, దాని ప్రకారం కొన్ని గైడ్లైన్స్ ప్రకారం చేయండి అని. ఒకటో రెండో హౌసెస్కి సీఎం వెళ్తారు, వెళ్ళి పెన్షన్ ఇవ్వడం ఒకటి జరుగుతుంది. అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి ఎంఎస్ఎంఈ ఫంక్షన్కి వస్తారు. ఎంఎస్ఎంఈ ఫంక్షను అది అది వాళ్ళ ఎగ్జిబిషన్ అవన్నీ పెడతారు ఇండస్ట్రీస్ వాళ్ళు. లాస్ట్ టైం మనం మహిళా ప్రోగ్రాం అప్పుడు మహిళా దినోత్సవంలో మార్కాపూర్ వచ్చారు.
Yes sir.
Markapur వస్తే ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ ఆ కొత్త కంపెనీస్ ఫామ్ చేయడం, వాళ్ళతో ఎంఓఈస్ అన్నీ పెట్టారు.
Landing చేసి.
అందులో ఇప్పుడు వచ్చేదే ఇండస్ట్రియల్ పార్క్ కాబట్టి డెఫినెట్గా ఇక్కడ కాకపోయినా ఎక్కడైనా ఇండస్ట్రీస్ పెడతామని వచ్చే వాళ్ళని ఇన్వైట్ చేస్తారు వాళ్ళు. వాళ్ళ ఎం లాస్ట్ టైం అంటే వాళ్ళు ఈ ఎవరు మన హ్యాండ్లూమ్స్ క్లస్టర్స్ పెట్టారు వాళ్ళు. వాళ్ళు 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 తయారు చేసి ఆ ప్రోగ్రాము ఆయన మన దాన్ని ఇనాగ్రేట్ చేస్తూ అదర్ ఫిఫ్టీ ఇండస్ట్రియల్ యూనిట్స్ని M S M E units state wide inaugurate చేస్తారు. ఇక్కడి నుంచే ఆన్లైన్ ఇనాగ్రేషన్ చేస్తారు, వర్చువల్ ప్రోగ్రామ్. ఇది ఒకటి. ఇది అయిన తర్వాత లంచ్ బ్రేక్, లంచ్ బ్రేక్లోనే అయిపోయాక ఇది తీసుకొస్తారు దాంట్లో మెంబర్స్కి ఎక్కడైతే సీఎం గారు లంచ్ వెహికల్.